ఎప్పుడు కేసీఆర్ బలహీన పడతాడు ఎప్పుడు కేసీఆర్ పతనం అవుతాడో విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళని సావగొట్టి వాళ్ళ శవాల మీద పార్టీని బతికించుకోవాలని ఈ సన్నాసోడు విద్యార్థుల శవం కోసం ప్రయత్నం చేస్తున్నాడు ఆనాడు ఆరడుగులు ఉన్నాడు వంద రూపాయలు పెట్టి లీటర్ పెట్రోల్ తెచ్చుకుండు కానీ పది పైసలు పెట్టి అగ్గిపెట్టే తెచ్చుకోలే పెట్రోల్ డ్రామాతో హరీష్ రావు డ్రామా ఆడితే ఇది నిజం అనుకోని శ్రీకాంతచార్య పేదోళ్ళ బిడ్డ పెట్రోల్ పోసుకొని తెలంగాణ ఉద్యమంలో ప్రాణ త్యాగం చేశాడు అక్కడి నుంచి ఈశాన్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి కానిస్టేబుల్ కిష్టయ్య యాదయ్య ఇట్లా వందలాది మంది పిల్లలు ప్రాణాలు తీసుకున్నారు కానీ కేసీఆర్ కుటుంబంలో చచ్చిపోయి చచ్చిపోయిన ఎన్నాడన్నా మళ్ళా ఇప్పుడు అదే అదే మోతిలాల్ అని ఒక లంబాడి బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూసబెట్టారు ఇంకొక బక్క జర్సన్ అని ఒక దళితుని దీక్ష కూసబెట్టిరు ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ అయిన దీక్ష కూర్చున్నాడు ఎందుకు మోతిలాల్ కూర్చోవాలి ఎందుకు బక్క కూర్చోవాలి నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు కేటీఆర్ కు సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి మీరు సావన వాయిదా ఉందా రాణి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజీ ముందల బావ భామార్దుల ఆమరణ నిరార దీక్ష కూర్చోండి గ్రూప్ వన్ పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలు గ్రూప్ త్రీ పరీక్షలు డిఎస్సి పరీక్షలు వాయిదా లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి అని నినాదంతో ఆర్ట్స్ కాలేజ్ ముందర దీక్ష చేయండి మేము కాపలా ఇస్తాం మిమ్మల్ని ఎవడు ఆపడు సూతం ఎన్రోల్ చేస్తారు మీరిద్దరు నిజంగా నీ పరీక్షలు వాయిదా వేయాలంటే మీ వాళ్ళలో బలం ఉంటే ఈ తెలంగాణ కోసం సాగు నోట్ల తలకాయ పెట్టినని సన్నాసి కేసీఆర్ చెప్పేది నిజమే అయితే ఇక ఆయన కంటే వయసు మీద పట్టేది లేవలేనోడు అసలే కాలు ఇరిగింది ఆయనను వదిలేయండి కానీ మీరిద్దరు బావుపా బిల్లా రంగాలు రాండి ఆర్ట్స్ కాలేజ్ ముందల మా ఎన్ఏ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు కంచేసి కాపాడతారు మిమ్మల్ని పరీక్షలు వాయిదా వాడే వరకు నిరా నిరాధిక్ష చేయండి ఆర్ట్స్ కాలేజ్ ముందల అది మాత్రం చేయరు పొద్దు పూట తింటారు రాత్రి పూటది మీరు మాత్రం సంతోషంగా ఉండాలా పేదోళ్ళ పిల్లలు దీక్షలతోటి ఆమరణ నిరార దీక్షలతోటి పేదోళ్ళ పిల్లల ప్రాణాలు బలి ఇవ్వడానికి అలా బావబామర్థులు ఇద్దరు కలిసి కుట్ర చేస్తారు